BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
వ్యవసాయం దేశానికి వెన్నెముక అంటారు. సమృద్ధిగా పంటలు పండి రైతు సంతోషంగా ఉంటేనే దేశం సంతోషంగా ఉంటుంది. అలాంటి రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను ప్రవేశపెడుతున్నాయి. ఈ పథకాలను వినియోగించుకోవడం వల్ల రైతులు ఆర్థికంగా లబ్ధి కూడా పొందుతారు. రైతుల కోసం ప్రస్తుతం అందుబాటులో ఉన్న పథకాలు ఏంటి, వాటి వల్ల ఎలా లబ్ధి పొందుతారు వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ప్రతి సంవత్సరం 6,000 రూపాయల చొప్పున పంట సాయం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. 2019లో ఈ పథకాన్ని ప్రారంభించారు. దేశవ్యాప్తంగా 11 కోట్లకు పైగా రైతులకు పంట సాయం అందుతోంది. ఏడాదిలో 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున 3 సార్లు రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తారు. ఇప్పటి వరకు 18 విడతలలో నిధులు జమ చేశారు. ఇక ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా ప్రకృతి వైపరీత్యాలు సంభవించి పంట పాడైతే సమగ్ర రిస్క్ కవరేజ్ ద్వారా బీమా కవరేజ్ లభిస్తుంది. దీనిని 2016లో తీసుకువచ్చారు. ఈ పథకంలో భాగంగా ఖరీఫ్ పంటలకు 2%, రబీ పంటలకు 1.5% ప్రీమియం కేంద్రం చెల్లిస్తుంది. ఇప్పటి వరకు 1,63,519 కోట్ల రూపాయల పంట నష్ట పరిహారం చెల్లించినట్లుగా కేంద్రం తెలిపింది. కిసాన్ వికాస్ పత్రం అనేది సర్టిఫికేట్ సేవింగ్స్ స్కీమ్. 1988లో ఆ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. పోస్టాఫీసులలో అపరిమిత పెట్టుబడి సౌకర్యాన్ని ఈ స్కీమ్ అందిస్తుంది. 2014లో ఈ స్కీమ్ తిరిగి తీసుకువచ్చారు. ఇందులో పెట్టే డబ్బులు 115 నెలల్లో రెట్టింపు అవుతాయి. ఈ సర్టిఫికేట్లను పెద్దలు తమ కోసం లేదా మైనర్ల కోసం మైనర్ల తరపున కొనుగోలు చేయవచ్చు. పోస్టాఫీస్ లేదా బ్యాంకుల్లో తీసుకోవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన 2019లో కేంద్రం ప్రవేశపెట్టింది. దేశంలోని చిన్న సన్నకారు రైతులకు సామాజిక భద్రత కల్పించే పథకం. అర్హులైన లబ్ధిదారులకు 60 సంవత్సరాలు నిండిన తర్వాత నెలకు 3,000 పెన్షన్ లభిస్తుంది. 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్నప్పుడు నెలకు 55 నుంచి 200 వరకు ప్రీమియం చెల్లించాలి. 60 ఏళ్లు వచ్చే వరకు కడుతూ ఉండాలి. రైతులకు వారి వ్యవసాయ కార్యకలాపాలకు తగిన సకాలంలో రుణాన్ని అందించాలనే లక్ష్యంతో కిసాన్ క్రెడిట్ కార్డు పథకాన్ని కేంద్రం తీసుకువచ్చింది. భారత ప్రభుత్వం రైతులకు 2% వడ్డీ రాయితీ, 3% సత్వర రీపేమెంట్ ఇన్సెంటివ్ ఇస్తుంది. తద్వారా ఏడాదికి 4% సబ్సిడీ రేటుతో క్రెడిట్ అందుబాటులో ఉంటుంది. పంటల సాగు కోసం స్వల్పకాలిక రుణ అవసరాలు తీర్చేందుకు ఈ కిసాన్ క్రెడిట్ కార్డు ఉపయోగపడుతుంది. మొత్తంగా ఇటువంటి పథకాల వల్ల రైతుల పెట్టుబడి, రుణాలను తిరిగి చెల్లించడానికి ఎంతో ఉపయోగపడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.